Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనం చాలామంది మన రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మనకైతే యాసంగి పంట అయిపోయినా సరే మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎందుకు రావట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. దాంతో వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రేపటి రోజున ఎంతవరకు అయితే వస్తుంది, రేపు సోమవారం రోజున, అలాగే మనకైతే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడే చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే మన తెలంగాణలో ఎంతమంది అయితే రైతులు అయితే రైతు భరోసా సంబంధించిన అర్హత పొందడం అయితే జరిగింది, పొందిన వారికి అయితే డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాల వరకు అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది, పూర్తి డీటెయిల్ మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రెండు పంటల నుంచి అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఒకటి మనకైతే వానాకాలం సీజన్ సంబంధించింది, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడే అధికారంలో వచ్చిందండి. దాని తర్వాత వచ్చేసి యాసంగి పంట. సో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు జనవరి నెలలోనే మేము మొత్తంగా ఇచ్చేస్తామని చెప్పారు. జనవరి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి వచ్చింది, ఫిబ్రవరి తర్వాత మార్చి వచ్చింది, ఇప్పుడు ఏప్రిల్ కూడా అయిపోయినా సరే మన తెలంగాణలో కేవలం నాలుగున్నర ఎకరాలు కలిగి ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి బడ్జెట్ సమావేశంలో మన తెలంగాణలో ఉన్న మన రైతులకి దృష్టిలో తీసుకుని రైతు భరోసా సంబంధించిన ఎకరానికి పదిహేను వేలు అనుకుంటే దాదాపుగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది మనకి పద్దెనిమిది వేల కోట్లు రూపాయలు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చేసి మనకైతే బడ్జెట్లు అయితే కేటాయించారండి. ఆ డబ్బులు వచ్చేసి మనకైతే మొదటి పంటగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు, రెండో పంటకు వచ్చేసి తొమ్మిది వేలు, మొత్తంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అందించడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఆ రోజున చాలా వరకు అయితే మంత్రివర్గాలు అయితే చెప్పారు. అని మనకైతే ఇప్పుడు దాకా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన చాలా తక్కువ మందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పటికైనా వస్తుందంటే ఇప్పటికైనా వస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఒకరోజు లేట్ అయినా సరే రైతులందరి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే మేమైతే ఇస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే దీంట్లో అయితే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. రేపు ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగిన వారికైతే రేపు సోమవారం రోజు నుంచి శనివారం రోజు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. వారం రోజులో కేవలం ఐదు ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే వస్తాయి. ఇంకా ఎవరికైతే పెండింగ్ ఉందో వాళ్ళు కూడా మనకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.